అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మెడికల్ కాలేజీలకు సంబంధించి మాట్లాడుకుంటే మీరు తీసుకొచ్చింది కేవలం ఐదు కళాశాలలు.
మరి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అప్పటి ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజెస్ విత్ హాస్పిటల్స్, పదిహేడు మెడికల్ కాలేజెస్ విత్ హాస్పిటల్స్.
అయ్యా బోసుడికే పట్టాభి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రాష్ట్రంలో ఏం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉంది అని కొంచెం తెలుసుకొని రా అయ్యా స్వామి. పంతొమ్మిది వందల ఇరవై మూడులో మొట్టమొదటిగా వైజాగ్లో ఆంధ్ర మెడికల్ కాలేజీ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలు ఏంటంటే పదకొండు మాత్రమే. ఇది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజెస్కి పర్మిషన్స్ తీసుకొచ్చి దాంట్లో ఏడు మెడికల్ కాలేజీని పూర్తి చేసి ఐదు మెడికల్ కాలేజీలో అడ్మిషన్స్ కూడా పూర్తి చేసినటువంటి ఒక మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ, మెడికల్ కాలేజీ అనుబంధంగా ఒక హాస్పిటల్ని తీసుకొస్తే పేద ప్రజలకి ఆరోగ్యం దగ్గర అవుతుందనేటువంటి సదుద్దేశంతో చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని నిస్సిగ్గుగా పది మెడికల్ కాలేజీని తీసుకొచ్చారు అని చెప్పని ఊకదంపుడు కొట్టుకుంటూ ఈ తోకపత్రికల్లో, రోత ఛానల్స్లో ప్రచారం చేసుకోవడం ఘోరం. చంద్రబాబు నాయుడు గారు ఈ పది కాలేజీ తనే తెచ్చారంటూ పీపీపీ సిస్టంలో సింగపూర్ కంపెనీకి అప్పనంగా కట్టబెట్టడానికి ఇంచుమించుగా లక్ష కోట్ల విలువ చేసేటువంటి ఈ యొక్క ప్రాపర్టీస్ అన్నీ కూడా నామమాత్ర విలువలతో సింగపూర్ కంపెనీకి, బినామీ కంపెనీలకి కట్టబడాలనే ఉద్దేశంతో పీపీపీ సిస్టాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజలకి వైద్యాన్ని, వైద్య విద్యని దూరం చేసేటువంటి చంద్రబాబు నాయుడికి మీరు ఈ విధంగా సపోర్ట్ చేస్తూ నిజానిజాలు తెలియకుండా మాట్లాడుతూ చంద్రబాబు చేసే అరాచకాలన్నీ దాచిపెట్టి చంద్రబాబు నాయుడిని ఊడిగం మోయడం అనేటువంటిది చాలా ఘోరమైనటువంటి విషయం. పట్టాభి, నిజంగా ప్రజాశ్రేయస్సు కోసం మీరు రాజకీయాలు చేస్తున్నారా లేకుంటే చంద్రబాబు కోసం రాజకీయాలు చేస్తున్నారా తెలియదు. కానీ మీరు నిజంగా ప్రజాశ్రేయస్సు కోసం రాజకీయ నాయకులు పార్టీ అయితే చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించాలి. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తలపెడితే ఆ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి ఈ యొక్క పది మెడికల్ కాలేజీని తన అకౌంట్లో వేసుకుంటూ వాటిని కూడా ప్రైవేటైజ్ చేసి పబ్లిక్ని, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నటువంటి మీకు ఈ విధంగా మాట్లాడడం అనేటువంటిది నీతిమాలిన చర్య. పట్టాభి, కొంచెం ఉన్న ఇంగిత జ్ఞానంతో మాట్లాడయ్యా.